Telangana రైతులకు బిగ్ షాక్. రైతులకు ఊహించని షాక్ ఇచ్చిన తెలంగాణ సర్కార్. తెలంగాణ ప్రభుత్వం రైతులకు రైతులకు అందించే రైతు భరోసా యాసంగి సీజన్కి సంబంధించి నిధులను సంక్రాంతికి విడుదల చేయబోతుంది తెలంగాణ ప్రభుత్వం. అయితే ఇందులో ఒక పలు మార్పులు చేయనున్నట్టు తెలుస్తుంది. ఇందుకోసం అధికారులు అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. అయితే గత ప్రభుత్వం అన్ని రకాల భూములకు రైతు భరోసా, రైతు బంధు ఇవ్వగా పంటలు పండించిన వారికి కూడా రైతు బంధు లభి తీసుకుంటున్నారని కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేసింది. దీంతో కాంగ్రెస్ అధికారంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి దీనిపై చర్చలు, మార్పులు, దానికి సంబంధించిన పనులను ప్రారంభించింది కాంగ్రెస్ ప్రభుత్వం. చాలామంది రైతులు తమ పొలాలను కౌలుకిస్తున్నారు, దాని ద్వారా డబ్బులు సంపా డబ్బులు పొందుతున్నారు. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే రైతు భరోసా పథకాన్ని కూడా పొందుతుండడంతో వారు ఆర్థికంగా చాలా లబ్ధి పొందుతున్నారు. కానీ చాలామంది సన్నకారు, చిన్నకారు రైతులు నష్టపోతున్నారని రేవంత్ సర్కార్ భావించింది. దానికోసం రైతు భరోసా అమలులో కీలకమైన మార్పులు చేసింది. ఇకపై పంటలు పండిస్తున్న భూములకు మాత్రమే పెట్టుబడి సాయం కింద రైతు రైతు భరోసా దక్కనుంది. దీని దీనివల్ల సుమారు పది లక్షల పది లక్షల ఎకరాలకు రైతు భరోసా కట్ కాబోతుంది. సాగు చేసే రైతులకి మాత్రమే పథకాన్ని ఇవ్వడం, ది సాగు చేసే రైతులకు మాత్రమే ఈ పథకాన్ని ఇవ్వడం, తద్వారా సాగును ప్రోత్సహించడంతో పాటు బీడు భూముల బీడు భూములను పథకం నుంచి తీసేయడం ద్వారా ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి భారాన్ని తగ్గించడం తగ్గించవచ్చని ప్రభుత్వం భావిస్తుంది. రైతు భరోసాపై గతంలో సీఎం మాట్లాడుతూ ఇకపై రైతు భరోసా నిధులను కేవలం సాగు చేసే భూమికి మాత్రమే అందించాలని నిర్ణయించామని తెలిపారు. అలాగే సాగులో లేని భూములను పెట్టుబడి సాయం ఇచ్చేది లేదని ప్రభుత్వం తేల్చి చెప్పింది. ఇటీవల ప్రభుత్వం కొన్ని సర్వేలు సర్వేలు కొండలు, కమర్షియల్ ప్లాట్లు, బీడు భూములను గుర్తించింది. వా వారికి కూడా ఇదివరకు రైతు బంధు పథకం ద్వారా లబ్ధ లబ్ధి పొందినట్లు అధికారులు గుర్తించారు. ప్రభుత్వం దీనిపై చర్యలకు ఉపక్రమించి synthetic synthetic aperture radar agency సాయంతో శాటిలైట్ మ్యాపింగ్ చేస్తున్నారు. అయితే ఇది ప్రస్తుతానికి వాయిదా పడింది. వర్షాకాలంలో ఇచ్చినట్టుగానే యాసంగిలో కూడా ఇస్తామని చెప్తున్నారు. కాగా సం సంక్రాంతికి రైస్ రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేయనుండగా అరవై ఐదు లక్షల మంది అర్హులు అర్హులు ఉన్నట్లు అరవై ఐదు లక్షల మంది అర్హు అర్హులు ఉన్నట్లు తేలింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక రైతు బంధు పేరును రైతు భరోసాగా మార్చి ఎకరానికి ఆరు వేల పెట్టుబడి సాయం ఇస్తుంది. అసలైన అన్నదాతలకు ఎకరానికి ఆరు వేల చొప్పున రైతులకు అందాలనేసే ప్రభుత్వం ఉద్దేశం అని తేల్చి చెప్పింది. బీఆర్ఎస్ బీఆర్ఎస్ హయాం నుంచి కొండలు, గుట్టలు, కమర్షియల్ ప్లాట్లకు, బీడు భూములకు కూడా రైతు బంధు లబ్ధి పొందారనేసి ఇక నుంచి అలా పొందడానికి వీల్లేదని, ఎవరైతే రైతు ఎవరైతే రైతు సన్న చిన్నకారు రైతులు వ్యవసాయం చేస్తున్నారో వారికి నేరుగా లబ్ధి పొందాలనే ఉద్దేశం కొద్దే ఈ కమర్షియల్ ప్లాట్లు, బీడు భూములకు, ఓపెన్ ప్లాట్లకు ఇక నుంచి రైతు బంధు రైతు భరోసాను కట్ చేసింది ప్రభుత్వం.
వారి సింథటిక్ ఎపర్చర్ రాడర్ ఏజెన్సీ సాయంతో అధికారులు క్షేత్రస్థాయిలో సర్వే చేసి అనర్హులను గుర్తించ గుర్తించున్న గుర్తిస్తున్నారు. కాగా సంక్రాంతికి రైతు భరోసా డబ్బులు రిలీజ్ చేయడంతో అరవై ఐదు లక్షల మంది అర్హులు ఉన్నట్టు అధికారులు, అగ్రి వ్యవసాయ అధికారులు తేల్చినట్టు సమాచారం. ఇది సంక్రాంతికి కానుకగా రైతు భరోసాను తెలంగాణ ప్రభుత్వం రిలీజ్ చేయనున్నట్టు సమాచారం. ఈ రెండు మూడు రోజుల్లో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద అందరి రైతు ఖాతాలోకి డబ్బులు రిలీజ్ చేస్తున్నట్లు సమాచారం అందుతుంది.